అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మే I help foundation ప్రొద్దుటూరులోని ప్రముఖ వైద్యురాలు డాక్టర్ సువర్ణను ఉత్తమ మహిళా సేవా పురస్కారంతో సత్కరించింది. వైద్య రంగంలోనే కాక సామాజిక సేవా రంగాల్లో తన వంతు బాధ్యత నిర్వర్తిస్తూ ముందుకు వెళ్తున్న డాక్టర్ సువర్ణను మహిళా దినోత్సవం రోజున సత్కరించుకోవడం సంతోషంగా ఉందని మే I help foundation వ్యవస్థాపకులు మౌర్య లక్ష్మణ్ అన్నారు. ఉమెన్స్ డే సందర్భంగా విజయనగరం వీధిలోని వేజా నర్సింగ్ హోంలో ఈ సత్కారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ పి సువర్ణ మాట్లాడుతూ, మే I help foundation ప్రొద్దుటూరులోని వివిధ వర్గాలకు అనేక రకాలుగా అందిస్తున్న సేవను ఆమె ప్రశంసించారు. మే I help foundation స్ఫూర్తిగా మరికొందరు సామాజిక సేవా కార్యక్రమం నిర్వహించాలని డాక్టర్ సువర్ణ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సీఈఓ మల్లికార్జున, చంద్రశేఖర్, సుబహాన్, బాలగురయ్య, వినోద్, దస్తగిరి తదితరులు పాల్గొన్నారు.